మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో నేను రాస్తున్నటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. ఈ యొక్క కార్యక్రమము కోసము మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. దాదాపు ముప్పై దేశాల్లో ఈ రోజున Prema Sandesham కార్యక్రమం ప్రజలు విని దేవుని వాక్యం గురించి గొప్ప సత్యాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకునండి. అదేవిధముగా దీని బ్రాడ్కాస్టింగ్కి సహకరించండి. దేవుడు మిమ్మలను ప్రేరేపిస్తే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్ కూడా మాకు ఆర్థిక సహకారం అందించండి. క్రైస్తవ పునాది సత్యములు అనేటటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. క్రైస్తవ్యము ఏ పునాది సత్యముల మీద నిర్మించబడింది, ఆ పునాది సత్యాలు మనం తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలంటే బైబిల్ మనం క్షుణ్ణంగా చదవాలి. దేవుడు యూదులను ఏ విధముగా రక్షిస్తాడు అన్న ప్రశ్నకు ఈ రోజున సమాధానం ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నా. యూదులైన అన్యులైన దేవునికి ఒక్కటే. రోమాపత్రిక రెండవ అధ్యాయములో నుండి ఈ సత్యం మనకు స్పష్టముగా కనిపిస్తూ ఉంది. రోమాపత్రిక రెండవ అధ్యాయములో ఒక మాట మీరు చూడండి. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయములో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయములో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా. ఇంతకు ముందు మనం రోమాపత్రిక మొదటి అధ్యాయము ధ్యానం చేశాం. దేవుడు తనను గూర్చినటువంటి జ్ఞానమును అందరికీ ఇచ్చాడు. ప్రతి మనిషికి దేవుడు తన ఉనికిని తెలియజేశాడు.
అయితే దేవుడు ఇచ్చినటువంటి ఆ సత్యమును మనిషి తృణీకరించి తన సొంత మార్గముల్లోకి వెళ్ళిపోవటము రోమాపత్రిక మొదటి అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మీరు చూడండి. ఎందుకనగా దేవుని గురించి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తులై ఉన్నారు. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయం అంధకారమయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, దేవుడు తన గురించి ఏమైతే తెలియశక్యమైందో దానిని వారికి తెలియజేశాడు. అయితే వారు ఆయనను మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు. వారు తమ కోసం విగ్రహాలను చేసుకున్నారు. మనుష్యుల రూపములో, పక్షుల రూపములో, చతుష్పాద జంతువుల రూపములో, పురుగుల రూపములో వారు విగ్రహాలు చేసుకొని పూర్తిగా ప్రకృతి ఆరాధికులైపోయారు. వారు దేవుని తీర్పును ఎదుర్కొంటూ ఉన్నారు అని పౌలు గారు రాశాడు. వారు సువార్తను అంగీకరించాలి. యేసు క్రీస్తునందు దేవుడు ఒక సిలువ సువార్తను వారికి ఇచ్చాడు. అన్యులైనటువంటి వారు ఆ సువార్త సందేశాన్ని అంగీకరిస్తేనే వారి ఆత్మలకు రక్షణ కలుగుతుంది అని పౌలు గారు రోమాపత్రిక మొదటి అధ్యాయములో రాశాడు. అయితే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? యూదుల పరిస్థితి ఏంటి? యూదులు ఏమనుకుంటా ఉన్నారంటే, మాకు ధర్మశాస్త్రము చాలు అనుకుంటూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, వీరు ఇతరులకు తీర్పు తీరుస్తూ ఉన్నారు. దేవుడు ధర్మశాస్త్రం మాకు ఇచ్చాడు, ఆ ధర్మశాస్త్రాన్ని మేము క్షుణ్ణముగా ఆచరిస్తూ ఉన్నాం. మేము దొంగతనాలు చేయటం లేదు, నరహత్యలు చేయటం లేదు, వ్యభిచారం చేయటం లేదు, ఎవరివి దోచుకోవటం లేదు, బాగానే ఉంది. వీళ్ళు ఏమంటా ఉన్నారంటే, మేము పాపులము కాదు, మాకు యేసుక్రీస్తు ఇచ్చేటటువంటి సిలువ సువార్త అక్కరలేదు అని వారు అంటూ ఉన్నారు.
మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయములో మీరు చూడండి, అక్కడ యేసు క్రీస్తు ప్రభు పరిసయ్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పరిసయ్యులు యేసు క్రీస్తు ప్రభు తెచ్చిన సిలువ సువార్తను అంగీకరించలేదు. వారు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి స్వనీతిని తమ ఆధారంగా చేసుకుని ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటినీ అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి. వారు చెప్పుదురే గాని చేయరు. మోయ శక్యము గాని భారమైన బరువులు కట్టి మనుష్యుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలితోనైనను వాటిని కదిలింపన నొలరు. ఈ యొక్క పరిసయ్యులు శాస్త్రులు యేసు క్రీస్తు మాకొద్దండి, ధర్మశాస్త్రం మాకు చాలు అంటూ ఉన్నారు. అయితే వారిలో గొప్ప వేషధారణ ఉంది. యేసు ప్రభు ఆ వేషధారణనే ఆయన విమర్శిస్తూ ఉన్నారు. వారు ధర్మశాస్త్రాన్ని చదువుతారే కానీ ధర్మశాస్త్ర సంబంధమైన పనులు చేయరు. వారు తమ స్వనీతిని ఆధారము చేసుకొని ఉన్నారు. వారు ఇతరులకు తీర్పు తీరుస్తూ ఉన్నారు. దేవాలయమునకు వెళ్ళి ఆ పరిసయ్యుడు ఆ బీద వ్యక్తిని చూసామనుకున్నాడు, ఇదిగో నేను వీడిలాగా దొంగను కాదు, పాపిని కాదు అని దేవుని ఎదుట గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే అలాంటి స్వనీతి మిమ్మలను రక్షించలేదు. దేవుని తీర్పు కింద మీరు ఉన్నారు అని పౌలు గారు వారికి చెబుతూ ఉన్నారు. దేవుడు మూడు విషయాల్లో వారికి తీర్పు తీరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా మీరు చూడండి రెండవ వచనం, అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదము. మొట్టమొదటిగా దేవుడు సత్యమును బట్టి వారికి తీర్పు తీరుస్తూ ఉన్నాడు. వారి నిజమైన స్థితి పైకి కనిపించేదిగా లేదు. పైకి వారు మేము చాలా మంచివారము అని చెప్పుకుంటూ ఉన్నారే కానీ దేవునికి వారి నిజమైన స్థితి తెలుసు. యేసు ప్రభువే వారితో అన్నాడు, మీరు సున్నం కొట్టిన సమాధుల్లాగా ఉన్నారు. సమాధులు ఎలా ఉంటాయి? చక్కగా మార్బల్ స్టోన్స్ మనకి పైన కనిపిస్తాయి, చక్కటి రంగులు బయట మనకు కనిపిస్తాయి.
చక్కటి పూలదండలు మనకు బయట కనిపిస్తాయి. అయితే సమాధి లోపల కుళ్ళిపోయినటువంటి స్థితి ఉంటుంది. యేసు ప్రభు వారితో ఆ మాటే అంటూ ఉన్నారు, పైకి మీరు ఎంతో సౌందర్యవంతముగా, ఎంతో అందముగా, ఐశ్వర్యముగా కనపడుతున్నప్పటికీ మీ యొక్క ఆత్మ ఒక మృతదేహము వలె కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. అది సత్యం. ఏ భేదమును లేదు. అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు. యూదుడైన అన్యుడైన దేవుని యొక్క మహిమను అందుకోలేకపోతూ ఉన్నారు. దేవుని ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా పాటించడములో వారు విఫలమైపోయారు. వారికి తప్పనిసరిగా సువార్త కావాలి. యేసు క్రీస్తు ప్రభు శిలువ మీద చిందించిన ఆ రక్తము తప్ప వారిని ఇంకా ఏది రక్షించలేదు. ఆ సువార్తను ఈ యొక్క యూదులు తిరస్కరిస్తే దేవుని యొక్క సత్యము వారిని తీర్పు వైపుకు నడిపిస్తుంది. ఈ రోజున మన మధ్యలో కూడా ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. మన సంఘాల్లో కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళు బయట నిలబడి అందరి మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇదిగో పాస్టర్ గారు ఈ విధమైన పాపం చేస్తూ ఉన్నాడు, నేను పాస్టర్ గారి కన్నా మంచివాణ్ణి, నాకు యేసుక్రీస్తు అక్కర్లేదయ్యా అని వారు అంటారు. ఇదిగో సంఘ పెద్ద ఆ పాపము చేస్తూ ఉన్నాడు, ఇదిగో నేను ఆయన కన్నా మంచివాణ్ణి, ఆయనకి బైబిల్ కావాలి, ఆయనకు యేసుక్రీస్తు కావాలి, కానీ నాకు అక్కర్లేదు, నేను చాలా మంచివాణ్ణి అని వాళ్ళు అంటూ ఉంటారు. పౌలు ఏమంటా ఉన్నాడంటే, తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నా. నువ్వు ఎవడవైనా సరే నువ్వు తీర్పు తీరుస్తున్నావు, బాగానే ఉంది. అయితే నువ్వు అదే విషయములో నేరస్తుడవని దేవుడు నిన్ను తీర్పు తీరుస్తూ నువ్వు అనుకోవచ్చు నేను చాలా మంచివాణ్ణి, అయితే దేవుని దృష్టిలో నువ్వు ఏ విధముగా ఉన్నావు అని పౌలు గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. రెండోదిగా ఆరో వచనము చూడండి, అక్కడ ఏమంటా ఉన్నాడంటే, ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును.
రక్షణ మన క్రియల మీద ఆధారపడి లేదు. యేసు క్రీస్తు ప్రభువును మనము మన రక్షకుడిగా అంగీకరిస్తే దేవుడు మనలను రక్షిస్తూ ఉన్నాడు. రక్షణ, దేవుడు ఇచ్చే రక్షణ మన క్రియల మీద ఆధారపడి లేదు. సువార్తను మనము తిరస్కరిస్తే దేవుడు మనకు ఇచ్చే తీర్పు మాత్రము మన క్రియల మీద అది ఆధారపడి ఉంది. ఆ క్రియలు చెడ్డ క్రియలే. చాలాసార్లు మనం చేసే పొరపాటు ఏంటంటే, మన పాపములలో మనము సుఖంగానే ఉన్నాము, దేవుడు మన పాపములను ఆమోదించాడు అని మనం అనుకుంటాం. అది చాలా తప్పు అని పౌలు అంటూ ఉన్నాడు. మీరు చూడండి నాలుగో వచనము, దేవుని అనుగ్రహము మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? దేవుడు నిన్ను ఎంతో కృప చూపిస్తూ ఉన్నాడు. నువ్వు చాలా మంచివాడివని కాదు, నువ్వు మారు మనసు పొందాలి. నీ సమయము అయిపోకముందే నువ్వు రక్షణ పొందాలి అని దేవుడు ఓపికతో దీర్ఘశాంతముతో నీ పట్ల ఆయన అనుగ్రహం చూపిస్తూ ఉన్నాడు. అయితే నువ్వేం చేస్తావు నావు? ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును నువ్వు తృణీకరిస్తూ ఉన్నావు. నీ కాఠిన్యమును మారు మనసు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఎప్పుడైతే నువ్వు సువార్త నాకు అక్కర్లేదనుకుంటావో దేవుని ఉగ్రత రోజు రోజుకు నీ మీద పెరిగిపోతూ ఉంది. దేవుని ఉగ్రతను సమకూర్చుకుంటూ ఉన్నావంటూ ఉన్నా. అంటే ప్రతి నెల నువ్వు నీ పాపములో కొనసాగే కొలది దేవుని ఉగ్రత పెరిగిపోతూ ఉంటుంది. ఈ ప్రపంచములో ఆ ఉగ్రతను నువ్వు చూడకపోయినా తీర్పు దినము రోజున దేవుని ఉగ్రత తప్పనిసరిగా నువ్వు చూస్తావు.
రెండోదిగా ఆ మాటే ఇక్కడ చెబుతూ ఉన్నాడు. మొదటిగా ఏంటి? దేవుని సత్యమును బట్టి నీవు తీర్పు తీర్చబడతావు. రెండోది, నీ క్రియలను బట్టి నీవు తీర్పు తీర్చబడతావు. మూడోదిగా చూడండి, పదహారో వచనములో చూడండి, దేవుడు నా సువార్త ప్రకారము యేసు క్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమున ఎలాగు జరుగును. దేవుడు నా సువార్త ప్రకారము యేసు క్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమున ఆ విధంగా జరుగుతుంది. ఏ రహస్యాలు నీ దగ్గర ఉన్నాయి? ఇరవయో వచనంలో చూడండి, నేను గుడ్డివారికి త్రోవ చూపువాడను, చీకటిలో ఉండువారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడను, బాలురకు ఉపాధ్యాయుడునై ఉన్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా? ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా? వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించదవా? విగ్రహములను అసహించుకొను నీవు గొల్లను దోచెదవా? ధర్మశాస్త్రమందు అసహించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అపమానపరచదవా? ఈ వ్యక్తి ఏమనుకుంటా ఉన్నాడు? ధర్మశాస్త్రాన్ని నేను చక్కగా పాటిస్తూ ఉన్నానంటూ. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, నువ్వు ఏ ధర్మశాస్త్రం గురించి అతిశయిస్తూ ఉన్నావో అదే ధర్మశాస్త్రము నిన్ను తీర్పుకు గురి చేస్తూ ఉంది. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రమును హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చటం నీ వల్ల కాదు. అనేక ఆజ్ఞల విషయములో నువ్వు తప్పిపోయావు. గుర్తుపెట్టుకో, అన్యుడవైనా యూదుడవైనా దేవుడికి ఒక్కటే. పదకొండవ వచనములో చూడండి, దేవునికి పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేక ఏ నశించెదరు, ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. దేవునికి పక్షపాతము లేదు. దేవుడు నువ్వు ఏ ప్రాంతము నుండి వచ్చావో, నువ్వు ఏ భాష మాట్లాడుతావో, నువ్వు ధనవంతుడవో పేదవాడివో, నీ కులం ఏంటో నీ ప్రాంతం ఏంటో అవన్నీ దేవునికి అనవసరం. ఆయనకు పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేని ఆ యొక్క ప్రకృతి ఆరాధకులు దేవుని సత్యమును విసర్జిస్తే, దేవుని సువార్తను విసర్జిస్తే వారి మీదకు దేవుని తీర్పు వస్తుంది.
యూదుడవైన ధర్మశాస్త్రము కలిగిన నువ్వు కూడా దేవుని యొక్క కృపను నిరాకరిస్తే, శిలువ సువార్తను నిరాకరిస్తే దేవుని ఉగ్రత నీ మీదకు వస్తుంది. పౌలు గారు చెప్తున్న సత్యం అదే. మూడు విషయాల ద్వారా దేవుడు వీరికి తీర్పు తీరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది ఆయన సత్యమును బట్టి, రెండవదిగా వారు చేసినటువంటి క్రియలను బట్టి, మూడవదిగా యేసుక్రీస్తు సువార్తను బట్టి. సువార్త అది శుభ సందేశం అయినప్పటికీ దానిని తిరస్కరించిన వారికి అదే దుర్వార్త. ఏ సువార్తను బట్టి నమ్మిన వ్యక్తి రక్షించబడుతూ ఉన్నాడో, అదే సువార్తను బట్టి నమ్మని వ్యక్తి దేవుని తీర్పుకు గురవుతూ ఉన్నాడు. ఎందుకంటే సువార్త ఏమని చెబుతూ ఉంది? యేసు ప్రభు అన్నాడు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనములో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. నశించిన దానిని వెదకి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. నశించింది ఎవరు? అందరూ నశించారు. పౌలు గారు అదే చెప్తూ ఉన్నాడు. పదవ వచనములో మీరు చూడండి, సత్క్రియ చేయు ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానము కలుగును. మంచి పనులు చేస్తే యూదుడవైనా అన్యుడవైనా నువ్వు రక్షించబడతావు. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగు. సువార్తను తిరస్కరిస్తే యూదుడైనా గ్రీసు దేశస్థుడైనా దేవుని తీర్పుకు గురవుతూ ఉన్నాడు. కాబట్టి రక్షణ దానిని స్వీకరించే వారికే శుభవార్త, స్వీకరించని వారికి అది దుర్వార్త అవుతుంది. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువు దేవుని చేత మనలను రక్షించటానికి నియమించబడ్డాడు. అయితే రక్షణ పొందకుండా పాపములలో నశించిన వ్యక్తులు అదే యేసుక్రీస్తు ప్రభువు చేత శిక్షించబడుతూ ఉన్నారు.
అదే యేసుక్రీస్తు ప్రభువు ముందు వారు తీర్పుకు గురవుతూ ఉన్నారు. నమ్మిన వ్యక్తికి ఆయన రక్షకుడుగా ఉంటే నమ్మని వారికి ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు. నమ్మని వారికి ఆయన శిక్షకుడిగా ఉన్నాడు. ఆ సత్యాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. చాలామంది ఏమంటారు, నేను బాగా చదువుకున్నానండి, నాకు కూడా యేసు ప్రభు కావాలా, నేను చాలా మంచి పనులు చేశానండి, నేను కూడా రక్షణ పొందాలా అని వారు ప్రశ్నిస్తూ ఉంటారు. ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే, మీరు విమాన ప్రయాణం చేయాలంటే మీకు బోర్డింగ్ పాస్ కావాలి. ఆ యొక్క విమానంలోకి వెళ్ళి ఆ సీట్లో కూర్చోవాలంటే మీకు బోర్డింగ్ పాస్ ఉండాలి. మీరు ఒక బోర్డింగ్ పాస్ సంపాదించుకోవాలి. ఆ బోర్డింగ్ పాస్ ఉన్నవారిని మాత్రమే లోపలకు వెళ్ళి కూర్చొనిస్తారు. మీరు వెళ్ళే ముందు ఆ వ్యక్తి అడుగుతాడు, అక్కడ ఉన్నటువంటి ఎయిర్లైన్స్ అధికారి, ఏంటి మీ యొక్క బోర్డింగ్ పాస్ చూపించండి అని అడుగుతాడు. మీరు బోర్డింగ్ పాస్ చూపించాలి. నాకు బోర్డింగ్ పాస్ అక్కర్లేదయ్యా, నేను మా ఊర్లో చాలా మంచివాణ్ణి, గొప్పవాణ్ణి అన్న పేరు నాకు ఉంది అంటే అతడు లేకపోతే ఆమె మిమ్మల్ని లోపలికి వెళ్ళనిస్తుందా? వెళ్ళనివ్వదు. నేను పిహెచ్డి చేశానండి, నాకు బోర్డింగ్ పాస్ అక్కర్లేదు అంటే వాళ్ళు ఊరుకుంటారా? నేను అనేక మందికి మంచి కార్యాలు చేశానండి అంటే లోపలికి రానిస్తాడా? రానివ్వడు. నువ్వెవరవైతే నాకు అనవసరమయ్యా, నువ్వేం చదువుకున్నావో నాకు అనవసరం, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో నాకు అనవసరం, నాకు కావలసింది ఏంటంటే నీ దగ్గర బోర్డింగ్ పాస్ ఉందా లేదా, ఆ మాట నాకు చెప్పు అంటాడు. దేవుడు కూడా అదే అంటూ ఉన్నాడు. నువ్వు యూదుడవైతే ఏంటి, అన్య జనుడవైతే ఏంటి, నువ్వు ఏ దేశస్థుడవైతే ఏంటి, ఏ కులస్థుడవైతే ఏంటి, నువ్వు ఎంత చదువుకున్నావో నాకెందుకు, యేసు క్రీస్తు అనే బోర్డింగ్ పాస్ నీ దగ్గర ఉందా? యేసు క్రీస్తు అన్న బోర్డింగ్ పాస్ నీకు లేకపోతే పరలోకం వెళ్ళే ఈ విమానములో నీకు స్థానం లేదు.
యేసు క్రీస్తు అనే టికెట్ నీకు లేకపోతే పరలోకం వెళ్ళే ఈ విమానములో నువ్వు కూర్చోలేవు. నీ డిగ్రీలు, నీ బ్యాక్గ్రౌండ్ అవన్నీ దేవుడు పట్టించుకోడు. సిలువ కింద నువ్వు ఉన్నావా లేదా అన్నది ఆయన పట్టించుకుంటాడు. అపోస్తలుడైన పౌలు గారు ఆ గొప్ప సత్యాన్నే మనకిక్కడ చెబుతూ ఉన్నారు. ఇరవై తొమ్మిదవ వచనములో చూడండి, అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందే జరుగునదే కానీ అక్షరము వలన కలిగినది కాదు. అంతరంగములో నువ్వు మారాలి. ఈ యూదులు ఏమనుకుంటా ఉన్నారు? ఇదిగో శరీర సంబంధముగా నేను సున్నతి చేయించుకున్నాను, నేను యూదుల వలె బట్టలు వేసుకుంటూ ఉన్నాను, యూదుల భాష మాట్లాడుతూ ఉన్నాను, యూదుల ధర్మశాస్త్రం చదువుతూ ఉన్నాను, అవి చాలు అనుకుంటూ ఉన్నాను. దేవుడు ఏమంటా ఉన్నాడంటే అవి చాలు. నువ్వు యేసు క్రీస్తు ప్రభు ఇచ్చేటటువంటి ఆ విమోచన కార్యమును చేయాలి. ఆయన యందు విశ్వాసముంచాలి. ఆయన చిందించిన రక్తము కింద నువ్వు రక్షించబడాలి. పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్ముడు ఇచ్చేటటువంటి ఆ నూతన జన్మను పొంది నీ యొక్క అంతరంగమందు నువ్వు హృదయ సంబంధమైన ఆత్మ సంబంధమైన సున్నతి పొందాలి. అది మాత్రమే నిన్ను రక్షిస్తుంది. కాబట్టి యూదులు కూడా యేసుక్రీస్తును నమ్మాలా అన్న ప్రశ్నకు సమాధానం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వారైనా సరే యేసు ప్రభును నమ్మాల్సింది. ఈ సత్యాలు మిమ్మలను ప్రేరేపించాలని మీరు కూడా ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించి ఆత్మరక్షణ పొందాలన్నదే నేటి మా Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, రోమాపత్రిక రెండవ అధ్యాయములో నుండి మాతో మీరు మాట్లాడినందుకై మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మరి మీరు మేము దేవుని యొక్క తీర్పునకు గురి కాకుండా మీ యొక్క సిలువ మీద మా పాపముల కొరకు చేసిన ఆ యొక్క గొప్ప విమోచన కార్యమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ రోజున ఆ యొక్క విమోచన కార్యమును వారు శ్రద్ధగా స్వీకరించలేదో వారికి ఆత్మరక్షణ ఇవ్వవలసిందిగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.